ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హిందువులు అనబడిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథము వాస్తవముగాను అనేకమైనటువంటి దేవునికి విగ్రహారాధనకి ఉన్నటువంటి పోరాటముల గురించి అనేక చరిత్రలు ఉన్నవి, ప్రజలు ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి అవన్నీ మీ ముందు పెడితే లోన్ నుంచి నేను, బయట నుంచి మీరు యుద్ధం ఆడుకోవడము వల్ల ఉపయోగం ఏమీ కూడా ఉండదు. అందుకని కొన్ని మాటలు మాట్లాడి ఈ మూడవ భాగముతో ముగించాలి అని నేను అనుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసినటువంటి పుస్తకము 3వ అధ్యాయము 23వ 22వ వచనం నుండి 25వ వచనము వరకు మనం చదువుకుందాం. అది యేసుక్రీస్తునందలే విశ్వాసము మూలమైనదే నమ్మిన వానికందరికీ కలుగు దేవుని నీతయున్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. కాబట్టి నమ్మిన వారు ఆయన కృపచేతనే క్రీస్తు అందలే విమోచనాధనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. దాని వెనక ఎంత పోరాటం ఉంటుంది అనుకోండి. అయితే ఇక్కడ ఏ భేదము లేదు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించే భూమి మీద ఉన్నాము, దేవుడు అనుగ్రహించే సూర్యుని క్రింద ఉన్నాము, దేవుడిని అన్నీ మనం ప్రేమిస్తున్నాము, దేవుడు ఇచ్చినవన్నీ మనం పొందుకుంటున్నాం. దేవుని ఇచ్చినటువంటి మానవుని మనము కూడా మనం కలిగి ఉంటున్నాం. కానీ ఇక్కడ మహిమను పొందలేకపోతున్నాం. ఆయన మహిమ పొందుకోవాలి. ఎవరు పొందుకోవాలి అంటే క్రైస్తవులు ఆయన మహిమలోనికి వెళ్ళిపోయారు. మరి హిందువులు ఆయన మహిమను పొందలేకపోతున్నారు. అదే విధముగా ఆయన మహిమను పొందాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే అది యేసుక్రీస్తునందునే విశ్వాసము మూలమైనదై, విశ్వాసం ఉండాలి, విశ్వాసము ద్వారా మాత్రమే మహిమను పొందుకునిచున్నామని ఇక్కడ మాట్లాడుచున్నాడు. అది నమ్మిన వారందరికీ కలుగు దేవుని నీతి ఉన్నది. దేవుని నీతి, నీతి అనేది అనేక మాటల్లో అనేక నీతులు ఉన్నవి. వస్త్రదానము చేయడం ఒక నీతి, ఇలా అనేకమైన నీతులు. కానీ ఇక్కడ దేవుని నీతి, ఆయన మహిమను పొందినప్పుడు ఆయన నీతిని నువ్వు పొందుకుంటావు. అంతవరకు ఆయన నీతిని నువ్వు పొందుకోలేవు. ఆయన నీతి కిందకి రావాలని, ఆయన నీతిని నువ్వు కప్పుకోవాలని ఆశతో అడుగుచున్నాను.
కాబట్టి నమ్మిన వారందరూ ఆయన కృప చేతనే యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. విమోచన అనగా క్రి విశ్వాసము. ఇలాంటి విమోచన ఆయనకు ఉంది, నీకుందా? క్రి విశ్వాసము మూల భక్తి మూలముగానే మనము విమోచన అనేది సంపాదించుకోగలము. అప్పుడు నీతిమంతులుగా మనం తీర్చబడతాము. ఈ యొక్క మీరు నీతిమంతులుగా ఉండాలి అని నేను ఆశిస్తున్నాను. నీతిమంతులు అనగా ఆయనతో ఉండడానికి అవుతుంది. విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. విమోచన, జ్ఞానము, క్రి, విశ్వాసము, ఈ మూడు ఉండాలి. జ్ఞానం ఉండాలి, విశ్వాసం ఉండాలి, క్రియ ఉండాలి. క్రియ లేని భక్తి మృతము. క్రియ అంటే నీ ఇంటికి ఒక మనిషి నీరసంగానో ఒంట్లో బాగోగానో ఉన్నప్పుడు కొన్ని మంచినీళ్ళు కొంచెం టీయో ఇచ్చడమో, లేకపోతే నీకు అందుబాటులో ఉంటే కొంచెం చేయబెట్టి ఇలా ప్రార్థన చేయడమో, లేకపోతే కొంచెం ఒత్తడమో చేస్తుంటే అది క్రియ. ఏది చేయకుండా అది క్రియ అవుదమ్మా. ఏదైనా పని చేసినప్పుడు అది క్రియ అవుతుంది. విశ్వాసం అనేది ఇక్కడ ఉంటుంది, అది విశ్వాసము. రెండవది ఏంటంటే ఏమని ఉన్నాడంటే విశ్వాసము క్రియ విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. విమోచనము, ఈ యొక్క విమోచము అనేది లేకపోతే క్రియ ఉండాలి, ఇక్కడ నీకు విశ్వాసం ఉండాలి. రెండవది ఇంకేముండాలంటే మీకు చెప్పాను, మూడు కలిగి ఉన్నప్పుడే దేవునికి నీతిమంతులుగా. అన్యజనులు అందరూ కూడా ఆలోచించండి, దేవుని నీతి కలిగి ఉండాలి, క్రియ చేయండి, దేవునికి ప్రార్థన చేయండి, దేవుని కలిగి ఉండండి. యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడు. విశ్వాసం అనేది గొప్ప గొప్ప దానితో ఏమీ పోల్చలేము. విశ్వాసం ఉన్నది కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా మేము తీర్చబడుతున్నాం. మాలోనికి మిమ్మల్ని చేర్చుకోవడానికి నాలోనికి యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.